AP and Telangana latest weather update. Telugu రాష్ట్రాలకు ఉరుములాంటి వార్త. ఏపీలో వచ్చే 4 రోజుల పాటు పిడుగులతో కూడిన వర్షాలు పడబోతున్నాయి. రానున్న 4 రోజులు దక్షిణ కోస్తా రాయలసీమలో విస్తారంగా పిడుగులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉందని అధికారులు తెలియజేశారు. ఉరుములతో కూడిన వర్షాల సమయంలో చెట్ల కింద నిలబడకూడదని కూడా విపత్తుల నిర్వహణ సంస్థ హెచ్చరించింది. ఇప్పటికే పలుమార్లు మొబైల్ ఫోన్కు మెసేజ్లు కూడా పంపిస్తున్నారు. ఏ ప్రాంతాల్లో రాత్రికి వాతావరణం మారి ఒక్కసారిగా అధిక వర్షపాతం పడుతుందో ఆ ప్రాంత ప్రజలందరికీ టెలిఫోన్ల ద్వారా వారి యొక్క మెసేజ్లకు జియో కానీ ఎయిర్టెల్ సిమ్ల ద్వారా మెసేజ్లు పంపిస్తూ ఉన్నారు. దీంతో ప్రజలు అలర్ట్ అవ్వాలని చెప్తున్నారండి. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే వచ్చిన వాతావరణ విషయాలు తెలుసుకునేందుకోసంగా ప్రతిరోజు ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణకు సంబంధించి వాతావరణ విషయాలు మిస్ కాకుండా తెలుసుకుంటూ ఉండాలంటే ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి ముఖ్యమైన విషయాలు, తెలంగాణకు సంబంధించి వాతావరణం కోసం మన వీడియోని మిస్ అవ్వకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని మీరు లైక్ చేసి ఇక కింద సబ్స్క్రైబ్ బటన్ నొక్కి మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇటువంటి విషయాలు మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా తెలుసుకుంటూ ఉండొచ్చు. ఇక మనం పాయింట్లోకి వెళ్దాం. రానున్న 4 రోజులు దక్షిణ కోస్తా రాయలసీమలో విస్తారంగా పిడుగులతో కూడిన తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని విపత్తుల నిర్వహణ సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ ప్రఖర్ జైన్ గారు తెలిపారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలన్నారు. ఉరుములతో కూడిన వర్షాలు పడేటప్పుడు చెట్ల కింద ఎక్కువగా నిలబడద్దని కూడా అధికారులు సూచిస్తున్నారండి. 19వ తారీఖున అంటే శుక్రవారం రోజున ప్రకాశం, నెల్లూరు, కర్నూలు, అనంతపురం జిల్లాల్లో అక్కడక్కడ పిడుగులతో కూడిన మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపారు. మీరు ఒక్కసారి మ్యాప్లో చూసినా కూడా ఇదే పరిస్థితి. ఇక్కడ మీరు చూస్తే అనంతపురం వద్ద కానీ, కడప, నెల్లూరు, అలాగే కర్నూలు, ఒంగోలు, ఈ రాయలసీమలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాల్లో ఎడతెరుపు లేకుండా వర్షాలు పడటం గమనించవచ్చు. దీంతో పాటు మరికొన్ని జిల్లాలకు సంబంధించి లిస్ట్ వచ్చిందండి. ఉత్తరాంధ్రలోని కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, దాంతోపాటుగా కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు, నంద్యాల, శ్రీ సత్యసాయితో పాటుగా కడప జిల్లా, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి జిల్లాలలో అక్కడక్కడ పిడుగులతో కూడిన మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ప్రఖర్ జైన్ గారు తెలిపారు. మిగతా జిల్లాల్లో అక్కడక్కడ తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉందని పేర్కొన్నారండి. ఇక నేటి సాయంత్రం 5 గంటల నాటికి తిరుపతి జిల్లాలో దాదాపుగా 70 మిల్లీమీటర్ల వరకు, కాకినాడ ఇల్లాజంగరంలో 58 మిల్లీమీటర్లు, తిరుపతి జిల్లా కోటలో 52.7 మిల్లీమీటర్లు, ప్రకాశం జిల్లా గొల్లవిడిపిలో 52.2 మిల్లీమీటర్లు, ఎర్రగొండపాలెంలో 49.7 మిల్లీమీటర్లు, చిత్తూరు జిల్లా దామోదర మహారాజపురంలో 49 మిల్లీమీటర్లు, అలాగే కోనసీమ జిల్లా ఈతకోటలో 47 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైందని కూడా తెలియజేస్తున్నారండి. దీంతో రానున్న 5 రోజులలో వాతావరణం విస్తృతంగా మారే అవకాశం ఉందని కూడా చెప్తూ ఉన్నారు. మ్యాప్లో చూసినా కూడా ఎక్కువగా ఆంధ్రప్రదేశ్లోని రాయలసీమ జిల్లాలో అత్యధిక భారీ వర్షాలు పడడం చూడొచ్చు. ప్రొద్దుటూరు, కడప, పులివెందుల, కదిరి, రాయచోటి, అలాగే అనంతపురు, గుంతకల్లు, బళ్ళారి, ధోని, నంద్యాల, నెల్లూరు, గూడూరు, రాయచోటితో పాటుగా తిరుపతి, చిత్తూరు, నగరి, మదనపల్లి, హిందూపూరు, వేలూరు వరకు కూడా వర్షాలు దంచుతున్నాయండి. ఇక నెల్లూరు చుట్టుపక్కల కావలి, కందుకూరు, అలాగే ఒంగోలు, చీరాల, వినుకొండ, మార్కాపూర్, కర్నూలు, గద్వాల్, రాయచూర్, ఈ విధంగా ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ చూసినా వరుసపెట్టి వర్షాలు పడుతున్నా గమనించవచ్చు. కొన్ని ప్రాంతాలలో వర్షాలు పడకపోయినా రాత్రి సమయానికల్లా అన్ని ప్రాంతాల్లో విస్తారంగా వర్షాలు పడతాయని కూడా తెలియజేస్తున్నారండి. మీరు ఇక్కడ చూస్తే ఉత్తరాంధ్రలో కూడా చాలా ప్రాంతాల్లో వర్షాలు పడుతున్నాయి. వినుకొండ కానీ, పిడుగురల్ల కానీ, ఈ విజయవాడ, మచిలీపట్నం, పాలకొల్లు, ఏలూరు, మధిర, అలాగే రాజమహేంద్రవరం నుంచి విశాఖపట్నం వరకు కూడా చాలా ప్రాంతాల్లో వర్షాలు పడుతున్నాయి. ఇక మనం తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణలో రెండు తెలుగు రాష్ట్రాలకు ముఖ్యమైన పట్టణమైనటువంటి హైదరాబాద్లో వరుస పెట్టి వర్షాలు పడుతూ ఉన్నాయి. వరుస పెట్టి వర్షాలు కురుస్తూనే ఉన్నాయండి. గడిచిన 48 గంటల నుంచి తెలంగాణ వ్యాప్తంగా చాలా ప్రాంతాలలో వర్షాలు, ముసురు వాతావరణం నెలకొంది. ఒకవేళ హైదరాబాద్లో కానీ లేదా ఇతర ప్రాంతాల్లో కానీ ఎక్కడైనా ఎండలు వచ్చినా కూడా అవి కొద్దిసేపటి మాత్రమే, గంట లేదా అరగంటకు మాత్రమే పరిమితం అవుతూ మళ్ళీ సాయంత్రం అయితే వాతావరణం చల్లబడి ఒక్కసారిగా భారీ వర్షాలే పడుతూ ఉన్నాయి. తెలంగాణలోని చాలా ప్రాంతాల్లో వర్షాలు పడుతున్నాయండి. మీరు ఇక్కడ ఒకసారి చూస్తే హైదరాబాద్ కానీ, నల్గొండ కానీ, తండూరు కానీ, బీదరు, అలాగే వరంగల్, కేసముద్రం, జమ్మిగుంట, నిజామాబాద్, జగిత్యాల్, రామగుండం, బెల్లంపల్లి, హిమాయత్ నగర్, ఆదిలాబాద్, ఈ విధంగా చాలా ప్రాంతాల్లోనే వర్షాలు పడుతున్నాయి. రానున్న 5 రోజులు ఈ నెల చివరాఖరి వరకు కూడా ఇలాంటి వాతావరణం కొనసాగే అవకాశాలు ఉన్నట్లు అధికారులు తెలియజేశారు.